హాయ్ అండి, good morning, welcome back to my channel. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడికి వచ్చినాక ఏంటంటే టోటల్గా మొత్తం నా అలవాట్లు కూడా చేంజ్ అయ్యాయండి. అక్కడ ఉన్నప్పుడు వేరేలా ఉండే విలేజ్లో, ఇక్కడికి వచ్చినాక వేరేలా అయింది. అసలు నేను విలేజ్లో ఉన్నప్పుడు అసలు టిఫిన్స్ అనేవి మనకు తెలియదు. మార్నింగ్ లేవగానే ఫస్ట్ మనం టీ తాగుతాము. సో 10 అయిందంటే మనం అన్నం అలా తినేస్తాం కదా. సో ఇక్కడికి వచ్చాక తను డ్యూటీకి వెళ్ళిపోతాడు కాబట్టి మార్నింగ్ టిఫిన్స్ చేయడము, మధ్యాహ్నం లంచ్ ఇలా ప్రిపేర్ చేయడం, ఇలానే అవుతుందండి లైఫ్ అంతా. ఊళ్ళో ఉన్నప్పుడు అయితే మంచిగా పలకరించే వాళ్ళు ఉండేవాళ్ళు, మాట్లాడే వాళ్ళము, ఎవరు కనిపించినా మంచిగా మాట్లాడే వాళ్ళము. మన ఇంటికి వేరే వాళ్ళు వస్తారు, మన ఇంటికి మనం వాళ్ళ ఇంటికి వెళ్తాం. ఇలా చాలా సరదాగా ఉండే ఊళ్ళో. బట్ ఇక్కడికి వచ్చాక నా లైఫ్ ఏంటంటే ఇంట్లోనే అయిపోతుంది. అసలు మాట్లాడదామంటే నాకు హిందీ రాదు, వాళ్ళకు తెలుగు రాదు. ఏదైనా మాట్లాడాలంటే ట్రాన్స్లేట్ యూజ్ చేయాల్సి వస్తుంది, లేదా ఫోన్లో ట్యాప్ చేసి చూపించాల్సి వస్తుంది. ఇదేనండి ఇక్కడ. ఇంకెప్పుడు నేర్చుకుంటానో ఏమో కానీ నాకైతే లాంగ్వేజ్ ద్వారా చాలా ప్రాబ్లం వస్తుంది. బట్ కొంచెం కొంచెం వర్డ్స్ అయితే వస్తున్నాయి, బట్ క్లియర్గా అయితే రాలేకపోతుంది. సో నేర్చుకోవాలి ఏదేమైనా. ఇక్కడ ఇలానే ఇంట్లోనే ఖాళీగా ఉండాల్సి వస్తుంది. అక్కడేమో మంచి మంచిగా స్టిచ్చింగ్ చేసుకునేదాన్ని, నా వర్క్ నేను చేసుకునేదాన్ని. కానీ ఈ మా అక్క వాళ్ళ పాపతో ఆడుకుంటూ హ్యాపీగా అక్కడ ఉండేదాన్ని. బట్ ఇక్కడికి వచ్చాక టైంకి వంట చేయడం, తను రాగానే తినేయడం, సో ఇలానే అవుతుంది. ఎవరితోనైనా మాట్లాడదామన్నా అసలు నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం. ఏం మాట్లాడాలని ఉంటుంది, బట్ ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతున్నాను. ఏదో ఒకటి మాట్లాడదామని ట్రై చేస్తే వాళ్ళు ఏమనుకుంటారో అని అలా కూడా భయం వేస్తుంది. సో అయినా పర్లేదు అని కింద ఒక రీతు దీది ఉంటుంది. సో మనం ఆడ అక్క అని అంటాము, ఇక్కడ మాత్రం వాళ్ళకి అక్క కాదండి, ఓ దీది అనాలి. సో దీది ఇది ఏంటి అదేంటి అని అడుగుతాను. తనేమో తనకి తెలుగులో చెప్తే తనకు అర్థం కాదు, బట్ చిన్నగా ఇంగ్లీష్లో చెప్తాను. నాకు కూడా ఇంగ్లీష్ అంత పెద్దగా రాదు కాబట్టి లిటిల్ బిట్ ట్రై చేస్తాను. సో అలా ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత కాసేపు అలా కిందికి వెళ్ళి హిందీ నేర్చుకుంటాను ఆ అక్కతోటి. బట్ ఆ అక్క వాళ్ళు చుట్టుకు వెళ్ళిపోయారండి. ఇంకా బోర్గా ఉంది నాకైతే. తను ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ చాలా బోర్గా ఉంది. ఇక్కడైతే బాగా వచ్చారు లంచ్ కోసం అని, ఆ రోజు తొందరగా వచ్చారు. సో లంచ్ ప్రిపేర్ చేశాను తన కోసం. మనం మంచిగా లంచ్ ప్రిపేర్ చేస్తే తనకి ఏదో వర్క్ ఉందని తినేసి వెళ్ళిపోయాడు. నేను ఒకదాన్నే తింటున్నాను. ఫస్ట్ టైం అండి ఇక్కడికి వచ్చినాక ఒకదాన్ని తినడం అనేది. తను ఎప్పుడూ డ్యూటీ. సో తను వెళ్ళిపోయాక కాసేపు అలా పడుకున్నాను. ఈవినింగ్లో మళ్ళీ లేచి సో ఏం చేయాలో అర్థం కాక టీ పెట్టుకున్నానండి. ఇక్కడ టీ పెట్టుకొని కలుస్తా అలా కూర్చొని తాగి ఎవరితోనైనా బయటకు వెళ్ళి మాట్లాడదామంటే అదేనండి చెప్పాను కదా లాంగ్వేజ్ ప్రాబ్లం అండి, ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. నాకేమో మన విలేజ్ గుర్తొస్తుంది. ఇంటికాడనైతే అందరూ ఉండేవాళ్ళు, చక్కగా మాట్లాడుకునే వాళ్ళం. ఈవినింగ్ అయితే అందరం మా గద్దె పైన కూర్చునే వాళ్ళం, చాలా ముచ్చట్లు వేసుకునే వాళ్ళం. సో అలాంటివన్నీ మిస్ అవుతున్నానండి ఇక్కడికి వచ్చి, చాలా మిస్ అవుతున్నా. అప్పుడప్పుడు అంటుంటాను బావతోటి, సో నన్ను ఊళ్ళోకి వెళ్ళిపోతా బావ, నాకు ఇక్కడ ఎవరు మాట్లాడట్లేదు, నాకేమో హిందీ ప్రాబ్లం అవుతుంది అని సరదాగా అలా చెప్తే హిందీ నేర్చుకో భాగ్య అంటుంటాడు. అక్కడ కనిపిస్తున్న చిన్నపిల్లలు కూడా హిందీలో చక్కగా మాట్లాడతారండి. నాకు మాత్రం హిందీ రాదు. Thank you so much అండి. ఇంతవరకు చూసారు కదా, ఒక్క లైక్ మాత్రం ఇవ్వండి, మర్చిపోకండి ప్లీజ్.